జిందాబాద్. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డొంకేశ్వర్ మండల్ నికాల్పూర్ గ్రామంలో మరి నికాల్పూర్ పెద్ద మనుషులు, టెంపుల్ చైర్మన్, వారి సభ్యులు మన వెంకటేశ్వర టెంపుల్ ఒకసారి నేను అప్పుడు కూడా ఇనాగ్రల్కు రావడం జరిగింది. ఒకసారి విజయ్ చేయండి సార్ రావండి అని చైర్మన్ గారు తిరుపతి రెడ్డి వారి సభ్యుల కోరిక మేరకు మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. మరి దర్శనం చేసుకొని ప్రెస్ మీట్లో పాల్గొన్నాం. మరి నేను నిజామాబాద్ జిల్లా తరఫున మరి ఆ వెంకటేశ్వర స్వామిని కోరేది ఏంటంటే జిల్లాను అన్ని రంగాల్లో సస్యశ్యామలంగా ఉంచాలని, అందరి జిల్లా ప్రజలందరి ఆయురారోగ్యాలు నిండుగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మరి ఈరోజు జరుగుతున్న అరాచక, అవినీతి, నిరంకుశ, రివెంజ్, డైవర్షన్, ఓవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. గతంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాల్లో భారతదేశంలోనే అన్ని రంగాల్లో ఇటు అభివృద్ధి సంక్షేమం అయితేనేంది, అటు సంక్షేమం అయితేనేంది, అన్ని రంగాల్లో భారతదేశంలో చిన్న రాష్ట్రం, లాస్ట్ రాష్ట్రం స్టేటును మొదటి ర్యాంకుకు తీసుకెళ్ళిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. మరి ఆ రోజు చూసాం మనం అందరికీ ఇప్పుడు ప్రతి ఎవరికి ఒక్క వర్గంలో మిస్ చేయకుండా అందరికీ ఫలాలు అందించింది ఆ రోజు. ఇటు రైతులకు కానీ, ఇటు మహిళలకు కానీ, యువతకు కానీ, విద్యార్థులకు కానీ, ఇటు కుల సంఘాలకు కానీ, కులాలకే కానీ ప్రతి ఒక్కరిని మిస్ చేయకుండా అందరికీ లౌకిక రాష్ట్రంగా అందరికీ ఫలాలు అందించిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఈ పద్దెనిమిది నెలల పాలనలో అసలు ఎక్కడ పోయినా మరి టీఆర్ఎస్ వాళ్ళని అరెస్ట్ చేయడం, లోపడేయడం కారణం లేకుండా ఏ చెప్పినా టార్గెటే చేయడం. నిన్ననే మేము చూసాం, ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రి ఇంటిపై కూడా వరంగల్ నుంచి వచ్చి కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండించడం, కొందరికి అన్నెసెసరీ వాళ్ళ మీద కేసులు పెట్టక మనోళ్ళ మీద పెడితే రాత్రి మరి బెయిల్ కూడా జడ్జి గారు ఇవ్వడం జరిగింది. న్యాయం ఆలోచించి ఇటువంటి అరాచక పాలన సాగుతూ ఉన్నది. ఈరోజు చూస్తూ ఉన్నాం, యువతకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, ఒకటి ఇవ్వలే. అదే గతంలో కేసీఆర్ ఏదైతే నో నోటిఫికేషన్ ఇచ్చిండో, ఉద్యోగాలు చేసిండో, అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చుడే తర్వాయిండే యాభై వేల ఉద్యోగాలు అవి ఈయన వచ్చినాక అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి. అట్లాగే విద్యార్థులకు ఈరోజు స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. మహిళలు ఉన్నారు, మహిళలకు ఒక బస్సు, ఉచిత బస్సు ఉన్నది తప్ప ఏం మిగతా ఏం లేదు. మహిళలకు మరి కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తున్నాను, అది లేదు. మహిళలకు స్కూటీలు ఇస్తున్నాను, అది లేదు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాను, అది లేదు. ఇక రైతుల పరిస్థితి వస్తే అగమ్య గోచరం. గతంలో కేసీఆర్ గారు ఒక రైతుగా రైతును రాజు చేయాలనే ఉద్దేశంతో రైతులకు ఎన్నో సంక్షేమ ఫలాలు అందించిన ఘనత కేసీఆర్ గారికి. ఆ రోజు చూసాం, టైంకు పెట్టుబడి లేదు, మరి రైతులు నానా అవస్థలు పడుతున్నారు. మరి సావుకారు దగ్గరికి వెళ్ళి తుట్టికి పావుసేరు బాకీలు తెచ్చి అమ్ముకొని డబ్బులు కడతా ఉన్నారు. అది ఆలోచించి ఆ రోజు కేసీఆర్ గారు రైతులకు ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చిన ఘనత ఆయనకు దక్కుతుంది. అట్లాగే రైతు బీమా గతంలో ప్రీమియం ఏమంటూ ప్రభుత్వమే కట్టేది. ఏ చిన్న ఒక గుంట భూమిన రైతులకు ఐదు లక్షల బీమా సౌకర్యం ఇచ్చారు. అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టు అతిపెద్దది, వరల్డ్లోనే ఫేమస్, ఎనభై వేల కోట్లతో ఖర్చు పెట్టి రివర్స్ పంపింగ్ ద్వారా మనకి ఇటు పోచంపాడులో కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, అటు నిజాం సాగర్ కానీ వేస్తే మన పొలాలన్నీ ఇప్పుడు పచ్చగా ఉన్నాయి, మన లిఫ్ట్లన్నీ ఫుల్ వాడుతూ ఉన్నాయి. దాంతో దాని మీద కూడా ఎన్నికల్లో ఏదో అబండాలు వేసి మేడిగడ్డ దగ్గర ఒక పిల్లర్ కుంగితే ఏదో లక్ష కోట్లు తిన్నారు వీళ్ళని చెప్పేసి దుమారం లేపి అబద్ధాల మీద ప్రభుత్వం వచ్చి ఈరోజు అరాచక పాలన చేస్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అట్లాగే పెన్షన్దారులకు ఏదీ లేదు. రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాం, సాగునీరు ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం. ఇప్పుడు మనం రివర్స్ పంపింగ్ ద్వారా పోచంపాల పడితే బ్యాక్ వాటర్తో ఈ లిఫ్ట్లన్నీ ఇప్పుడు ఫుల్ పనిచేస్తూ ఉన్నాయి. మనకు కూడా గ్రౌండ్ వాటర్ పెరిగింది. అటువంటి కార్యక్రమాలు ఆయన చేసిండు.
మరి ఈయన ఏది ఫుల్ఫిల్ చేయాలి, అన్ని పాక్షికమే, సగం సగమే. రుణమాఫీ అన్నాడు రెండు లక్షలు, అది సగమే చేసిండు. రైతు భరోసా అన్నాడు పదిహేను వేలు ఇస్తాను, ఎకరాన పన్నెండు వేలు ఇచ్చిండు. అది ఫస్ట్ పంట ఇచ్చిండు, మధ్యలో రెండు పంటలు ఎగ్గొట్టిండు. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ దీనికి ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు? లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఇప్పుడు ఇస్తున్నాడు. అట్లా కేసీఆర్ ఏమో కాలువల నీరు వారిస్తే, ఈరోజు ఈ రేవంత్ రెడ్డి ఏమో రైతు కన్నీళ్ళు కన్నీరు వారిస్తూ ఉన్నాడు. అటువంటి రైతు పక్షపాతి కేసీఆర్ అయితే రైతు వ్యతిరేక ధోరణి ఈయన అవలంబిస్తున్నాడు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ఈ మూడు సంవత్సరాలు ఉన్నది, మూడు సంవత్సరాలన్నా నువ్వు మంచి పేరు తెచ్చుకొని, ఎందుకంటే ప్రభుత్వం నిన్ను తీసుకొచ్చారు ప్రజలందరూ కలిసి. నువ్వు కేసీఆర్ ఏం చేసిండో అంతకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయి, శభాష్ అని మెచ్చుకోవాలా ప్రజలు. అట్లా చేయగాని ఆయన చేసినవి నేనేం ఉంచా, ఆయన ఆనవాళ్ళే లేకుండా చేస్తా అంటే రేపు ఇంకోటి వచ్చి నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తే అది పద్ధతి కాదు. గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండే, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన ఆరోగ్యశ్రీ ఒక పథకం పెట్టిండు. అది మంచి పథకం అని చెప్పి కేసీఆర్ గారు అది కంటిన్యూ చేసిండు. నువ్వు కూడా అట్లా చేయాలా, ఎందుకంటే ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తుంటే మరి నువ్వు ఇలా అంత పెద్ద సెక్రటేరియట్ కట్టిండ్రు, నువ్వు ఎక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నావు? కమాండ్ కంట్రోల్ కట్టిండ్రు ఆయన కేసీఆర్, అక్కడికి వెళ్తున్నావు. అట్లాగే మీ ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసు కట్టిండ్రు ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో, అట్లా మీ ఎమ్మెల్యేలు ఉంటున్నారు. యాదాద్రి టెంపుల్ కట్టాడు కేసీఆర్, కూలగొడితే అయ్యేలా ఆనవాళ్ళు లేకుండా చేస్తాను. అది మంచి పద్ధతి కాదు. ఈ రివెంజ్ డైవర్షన్ రివర్స్ పాలిటిక్స్ మానుకొని నువ్వు మంచిగా ప్రజలకు అందుబాటులో ఉండి ఈ మూడు సంవత్సరాలైనా సేవ చేయాలని చెప్తూ, అట్లాగే నువ్వు కామారెడ్డి డిక్లరేషన్ పెట్టినావు, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పి కర్ణాటక ముఖ్యమంత్రి తీసుకొచ్చి బీసీ డిక్లరేషన్ చేసినావు. ఏం చేసినావు ఇవాళ? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ లేదు. మొన్న మనం చూసాం ఇందిరా పార్క్ దగ్గర బీసీలు అందరూ ఏకమై పెద్ద ఎత్తున నినాదాలు చేసి గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాకు ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని. నువ్వేం చేయాలా? అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు, ఓకే, మా వాళ్ళు కూడా అందరు మద్దతు ఇచ్చారు ఆల్ పార్టీస్. ఆ బిల్లు నువ్వు పార్లమెంటుకు పంపించాలి. ఇవాళ ఏం చేస్తున్నావు? దాన్ని మళ్ళీ గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిస్తా ఉన్నావు, ఆర్డినెన్స్ జారీ చేసి. ఈ ఆర్డినెన్స్ కోర్టులో నిలుస్తుందని లేదో తెలియదు. కాబట్టి మీరు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఎనిమిది ఉన్నారు, పదహారు మంది పోయి మోడీపై ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్లో బిల్లు పెట్టి సక్సెస్ చేయాలి.
అయితేనే అది ఫార్టీ టూ పర్సెంట్ వీళ్ళకి బీసీలకు ఇచ్చినట్టు అవుతుంది. అట్లాగే బీసీలకు సంవత్సరానికి రెండు వే ఇరవై వేల కోట్లు ఇస్తాను, ఎక్కడ ఇచ్చినావు? బీసీ సప్లాన్ అన్నవి ఏ చేయలే. కాబట్టి బీసీలకు నువ్వు న్యాయం చేయాలంటే ఆర్డినెన్స్ కాదు, పార్లమెంట్లో బిల్లు పెట్టి పార్లమెంటు ప్రధాని మీద ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు పెట్టి మీరు ఫార్టీ టూ పర్సెంట్ తీసుకొచ్చి అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని హెచ్చరిస్తూ, కోరుతూ, డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.